డాక్టర్ కరుటూరి సుబ్రహ్మణ్యం గారు, కన్సల్టెంట్ ఫిజిషియన్, డయాబెటాలజిస్ట్, వైద్య పరిశోధకులు. సుబ్రహ్మణ్యం గారు, ఒక 100 ఏళ్ల చరిత్ర తీసుకుంటే భారతీయుల ఆయుర్దాయం 32 ఏళ్ల నుంచి 72, 70 ఏళ్లకు పెరిగింది. ఈ 150 ఏళ్ళు అనే ఒక పరిస్థితి కూడా ఈ 2030కే వస్తుంది, నిజం కావచ్చు అని కూడా అంటున్నారు. వైద్య పరిజ్ఞానం అంతగా మార్చేస్తుందా ఈ ప్రపంచాన్ని అందరినీ?
మీరు చెప్పింది కరెక్టేనండి. మనం 1920లో చూసుకుంటేనండి, మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అరౌండ్ 30 సంవత్సరాలు అండి, 30 నుంచి 35. జస్ట్ 100 ఇయర్స్ లో మనం 2025లోకి వస్తేనండి, ఇప్పుడు మన ఇండియాలో యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 70 సంవత్సరాలండి. అంటే ఆల్మోస్ట్ మనం డబుల్ అయిపోయాం లైఫ్. మీరు అడగొచ్చు, సార్, 1920లో ఏం జరిగిందంటే, అప్పుడు చిన్నతనంలో చాలా మంది చచ్చిపోయారు. చైల్డ్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ చాలా ఉండేదండి. యాంటీబయాటిక్స్ లేవు, వ్యాక్సిన్స్ లేవు, హెల్త్ కేర్ పెద్ద లేదు, హాస్పిటల్స్ లేవు, సో హైజీన్ లేదు, క్లీన్లీనెస్ లేదు. దానివల్ల చాలా డెత్స్ ఉండేయండి. మనం ఈ గత 100 సంవత్సరాల్లో మనం చాలా అడ్వాన్సెస్ చేసామండి. ఏంటంటే నీట్ గా ఉన్నాం, హైజీన్ మెయింటైన్ చేస్తున్నాం మనం. నెక్స్ట్ మనం చాలా యాంటీబయాటిక్స్ కనిపెట్టామండి, వ్యాక్సిన్స్ వచ్చేసినాయి చాలా జబ్బులకి. ఇవే కాకుండా ఎక్కడ పడితే అక్కడ హాస్పిటల్స్, మన హెల్త్ కేర్, ఇమీడియట్ ఇంటర్వెన్షన్స్ ఎన్నిటి వల్ల మన ఆయుర్దాయం 70 సంవత్సరాల దాకా తీసుకొచ్చామండి. అయితే మన ఆయుర్దాయం అలాగే మనం దాన్ని 150 చేస్తాం, ఈజీ కాదండి. మన ఫస్ట్ మనకి ప్రాబ్లమ్స్ ఏంటంటేనండి, మనకి టీలోమెర్స్ అని ఉంటుందండి. మన ప్రతి సెల్ డివైడ్ అయిపోతే టీలోమెర్ షార్ట్ అయిపోద్దండి. దానివల్ల ఏంటి, మన ఏజింగ్ వచ్చేస్తుందండి. రెండోది డిఎన్ఏ డ్యామేజ్ ఉంటుంది, మన ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంటుంది, దానివల్ల డిఎన్ఏ డ్యామేజెస్ ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే మనకి అంత ఈజీ కాదండి, మనం అలా 150 ఏళ్ళు బతుకుతాం. బట్ మీరు అన్నట్టు చాలా టెక్నాలజీ డెవలప్మెంట్స్ వచ్చినాయి. మనం జీన్ ఎడిటింగ్ చేస్తున్నాం. మీ జెనెటికల్ డిజార్డర్స్ ఉంటాయి, జీన్ ఎడిట్ చేసి దాన్ని మనం కరెక్ట్ చేస్తున్నాం. స్టెమ్ సెల్ థెరపీస్ వచ్చినాయండి. ఇప్పుడు రీజనరేటివ్ మెడిసిన్ అని చెప్పి చాలా అడ్వాన్స్ చేస్తున్నాం అండి. ఇంకా చాలా యాంటీ ఏజింగ్ డ్రగ్స్ వచ్చినాయండి, రెపామైసిన్, మెట్ఫార్మిన్, సినోలైటిక్స్. ఇవే కాకుండా ఆర్టిఫిషియల్ ఆర్గాన్స్ వచ్చినాయండి. నెక్స్ట్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇప్పుడు చూసారా, మన చైనా ప్రెసిడెంట్ గారు చెప్పింది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనమాట. మన ఆర్గాన్స్ ఒక ఫైనైట్ టైం ఉంది, నన్ను దాటి బతకలేమండి. సో ఏంటంటే ఆర్గాన్ తీసి మళ్ళీ వేరే ఆర్గాన్, కొత్త ఆర్గాన్ పెడతారు అనమాట. ఎన్ని వచ్చినా కూడానండి, మీరు అన్నట్టు 2030కి 150 సంవత్సరాలు వస్తాం అసలు కలండి, అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్. నేను నా ప్రిడిక్షన్స్ చెప్తానండి. ఇప్పుడు ఉన్న మెడికల్ సైన్స్, ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం నేను చెప్తాను. మనం 2030కి అండి, మాక్సిమం మనకున్న టెక్నాలజీలో మనం ఒక 3 నుంచి 5 సంవత్సరాలు గెయిన్ చేయగలం. అంటే మన యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 73 నుంచి 70 సంవత్సరాలకు వస్తుందండి. ఇంకా మీరు 2100 ఇయర్ అండి, అంటే మనం 2100 సంవత్సరం తీసుకుంటే మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇంకో 10 సంవత్సరాలు పెరుగుతుందండి. అంతకన్నా అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్. అసలు మనం 150 రీచ్ అవుతాం అనేది చాలా కష్టం అండి. అది అంత ఈజీ ఏం కాదండి. బట్ మన 2100 సంవత్సరానికి మనకి AI based therapies, artificial intelligence చాలా డెవలప్ అవుతుంది, టెక్నాలజీ డెవలప్ అవుతుంది, బయోటెక్నాలజీ వస్తుంది. సో మనం we can expect around ఒక 10-15 ఇయర్స్, 10 సంవత్సరాలు పెంచగలం కానీ అంతకన్నా నాకు తెలిసి 150 సంవత్సరాలు వస్తాం కలండి. That is not feasible at this point of ఈ సైన్స్ అడ్వాన్స్ అసలు ఇంపాసిబుల్ అండి.